సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర గారు, వేదికపై ఆశీనులైన పెద్దలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, ఐదు సంవత్సరాల అరాచక పరిపాలనని అవమానాలతో భరించి అవమానాలను పట్టుదలగా మార్చుకుని మే పదమూడు జరిగిన ఎన్నికల్లో గురజాల నియోజకవర్గంలో ఒక చరిత్ర సృష్టించిన పసుపు సైనికులు, జన సైనికులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పిడుగురాళ్ళ రూరల్ మండలం రివ్యూ పెట్టుకున్నాం. మనం గెలిచిన తర్వాత దాచేపల్లి గురజాల రివ్యూ పెట్టుకున్న తర్వాత మనం మరలా ఈరోజు పిడుగురాళ్ళ రూరల్ మండలం రివ్యూ పెట్టుకుని గ్రామాల్లో మనం రాబోయే ఐదు సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా కష్టపడ్డ కూటమి కార్యకర్తలకి మనం ఏ విధమైన ఆర్థిక అండదండలు కానీ రాజకీయంగా సామాజికంగా పూర్తిగా మనం ఏ విధంగా అండదండలుగా ఉండాలనే దాని మీద కూడా మనం గ్రామాల వారీగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నికలకు ముందు కూడా చెప్పారు, నియోజకవర్గం అంతా తెలుగుదేశానికి మెజార్టీ రావచ్చు కానీ పిడుగురాళ్ళ రూరల్ మండలం మాత్రం వైసీపీకి మెజార్టీ వస్తుందని చాలా మంది మన నాయకులు కూడా చెప్పారు. నేను నాలుగో తారీఖు కౌంటింగ్ ఉంటే మూడో తారీఖు నరసరావుపేట కౌంటింగ్ సెంటర్లో రివ్యూలో కూడా నేను చెప్పాను, వైసీపీకి మెజార్టీ వస్తుంది పిడుగురాళ్ళ మండలం అంటే నాలుగు వేలు కాదు కదా, నాలుగు ఓట్లు కూడా వైసీపీకి మెజార్టీ రాదు పిడుగురాళ్ళ రూరల్ మండలం అని చెప్పి కూడా ఆ రోజు కూడా నేను చెప్పాను. సో మొన్న ఎన్నికల్లో మనం చూస్తే పంతొమ్మిది ఎన్నికల్లో ఆరేడు వేలు మెజార్టీ వచ్చిన మండలాన్ని కూడా మీరు తిరగరాసి మళ్ళా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ చేసుకొచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున అభినందనలు, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఐదు సంవత్సరాల అరాచక పరిపాలన, అహంకారమైన పరిపాలన, మాకు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయి, మేము ఏం చేస్తున్నా చెల్లుద్ది అనుకుంటే చాలా మీటింగ్లో మనం చెప్పుకున్నాం. నూట యాభై ఒకటిలో ముందు ఒకటో వెనక ఒకటో ప్రజలు తీసేస్తాం అనుకున్నాం, కానీ మధ్యలో ఐదు తీసేస్తారని చెప్పి మనం అనుకోలేదు.
అందుకని ఎవరికి కూడా అహంకారం పనికిరాదు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజలు మనకిచ్చిన అధికారాన్ని తప్పకుండా అభివృద్ధికి ఉపయోగించాలి. మన అధికారం ఉంది కదా అని దాడులు చేస్తే అది కరెక్ట్ కాదని కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈరోజు నిరూపించారు. చాలా అవమానకరంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అవమానకరంగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా అవమానకరంగా మాట్లాడారు. అందుకే రాష్ట్రంలో ప్రతిపక్ష ఓట్లు చీలకుండా ఈరోజు అందరం కూడా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిపి కూటమిగా ఏర్పడి మన ఎన్నికల్లో మనం పోటీ చేశాం. ఇది ఒక అఖండ విజయం. మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి రానిలేదు. ఇది తెలుగుదేశం వాళ్ళు రాకూడదు పోలీస్ స్టేషన్ అని చెప్పారు. మీలో పట్టుదల పెరిగింది. అందుకని ఈరోజు నిన్న కొత్త సీఏ గారు వస్తే చెప్పారు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పోలీస్ స్టేషన్కి వస్తే కుర్చీ చేసి కూర్చోబెట్టి మర్యాద ఇచ్చే పనులు చేయండి అని చెప్పి తెలుగుదేశం కూడా స్పష్టంగా తెలియజేస్తున్నారు. అందుకే మనం అహంకారంతో కాకుండా మనం సమయంతో ముందుకెళ్దాం. మీకు ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే మీకు గౌరవం పెంచుతానని ఎన్నికల ముందు కూడా చెప్పాను. రేపటి నుంచి అదే మీకు జరగబోతుంది అని చెప్పి కూడా స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎండిఓ ఆఫీస్ కావచ్చు, మున్సిపల్ ఆఫీస్ కావచ్చు, కలెక్టర్ ఆఫీస్, ఏ ఏ ఆఫీస్కి పోయినా మిమ్మల్ని కుర్చీ చేసి కూర్చోబెట్టి మిమ్మల్ని పనులు చేయించే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.